ఏలూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆధ్వర్యంలో సిటీ న్యూస్ ఏలూరు తరపున క్యాలెండర్ 2026ని ఆవిష్కరించారు. జిల్లా మంత్రి కొలుసు పార్థసారథి, రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, జిల్లా కలెక్టర్ శ్రీమతి వెట్టి సెల్వి, చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్, చింతలపూడి మాజీ ఏఎంసీ చైర్మన్ ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి జగ్గవరపు ముత్తారెడ్డి, ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, పలువురు కూటమి నాయకులు సిటీ న్యూస్ తెలుగు క్యాలెండర్ ను ఆవిష్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిటీ న్యూస్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ పగడం కళ్యాణ్ కుమార్, చింతలపూడి నియోజకవర్గం సిటీ న్యూస్ ఇన్ఛార్జ్ డోలా దాసు, పోలవరం నియోజకవర్గం city news incharge Ramesh, reporter Sai తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు కొద్దిగా ఎడమంటారా? క్యాలెండర్ ఓపెన్ చేస్తున్నారు. అయ్యప్ప గారు కొద్దిగా ఎడమండి. మేడం మేడం సార్ కొద్దిగా ఎడమండి. క్యాలెండర్ ఓపెనింగ్
అందులో అటు ఇటు వస్తే ఫోటో తీయించింది కానీ కొత్త వాళ్ళు.
మా కొద్దిగా ఎడమంటారా సార్? ఎదురుకొస్తారు. పని బాబు గారు. పని బాబు గారు.
పక్కన మన ఫోటోలు.
Thank you. ఎంత కావాలా photo? Okay, all the very best. కరెక్ట్గా పక్కాగా కరెక్ట్గా ఇవ్వాలి సార్. కలెక్టరేట్ వెనక ఆర్డీఓకి చెప్పారా? పొల్యూషన్ కంట్రోల్ కాదు, అది వేరే వాళ్ళకి ఇస్తున్నాను. ఏది చూస్తారు?
ప్రసాద్ గారికి.
చూడు.
పట్టుకుని నువ్వు
ఓకే, క్యాలెండర్ పట్టుకన్నా, క్యాలెండర్ పట్టుకన్నా. ఓకే.